kusumahara kusumahara kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. దీనత్వము. లోకంలో ఒక పదవిని చేపట్టాలంటే దానికి తగిన విద్యార్హతలు కావాలి. అలాగే భగవానుని పాదపద్మాలను ఆశ్రయించాలన్నా, ఆ పాదాలు అందాలన్నా కొన్ని అర్హతలు పొందవలసి ఉన్నాయి. భగవానుడు అందరివాడు, అందరికీ అందుబాటులో ఉన్నవాడు. ఆయన పాదాలని అందుకోవటానికి అర్హతలు ఏమి కావాలి అని మనకి అనుమానం కలగవచ్చు. ప్రభువుకి సర్వులను గురించిన చింతన ఉంటుంది, కానీ దీనుల ఎడల విశేషించి చింతన ఉంటుంది అని మహాత్మా వినోబాభావే అన్నారు. ఈ దీనత్వం భగవానుని విశేష దృష్టిని ప్రసాదించగలిగినదే అన్నమాట. అందువల్ల మనకి ఇది ఒక అర్హతతో లెక్క. ఈ అర్హతను పొందటం చాలా అవసరం. దీనత్వం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు మనలో అహంకారం పూర్తిగా పోతుందో, ఈ నేను నాది అనే భావం పూర్తిగా శూన్యమవుతుందో అప్పుడు దీనత్వం వస్తుంది. దీనత్వం రాకుండా ఏ భక్తుడైనా భగవానునికి అర్పణమైనాడు అన్నమాట లేదు. భగవానుడు క్షమించరాని అపరాధం లేదు, కానీ అహంకారాన్ని క్షమించడు. అది నిర్మూలం అయి తీరాలి. అందుకై పాతాళంలో దాకా త్రొక్కివేస్తాడు. తర్వాత భక్తుని ఉద్ధరిస్తాడు దయతో. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, గోపాలుడు బాగా చపలత్వం గల బిడ్డ. తన సాంగత్యంలో జీవించే ఏ వ్యక్తిలోనూ అహంకారం కానీ ఆడంబరం కానీ సహించడు. తన భక్తులలో ఎవరినైనా ఎప్పుడైనా అలా చూడాలంటే తానై దయతో ప్రసాదించిన ఔన్నత్యం నుంచి అతనిని తక్షణమే క్రిందికి నేలకంట అణగుదొక్కుతాడు. ఇక లోకంలో నీచాతి నీచుడిగా అవమానించబడేలా చేస్తాడు. కానీ ఇదే సమయంలో మనం గుర్తుంచుకోవలసింది ఏమంటే, గోపాలుడు అతడి ఎడల కోపాన్ని పెంచుకోడు, పెంచుకోలేడు. తన భక్తుని రక్షించుకోవటం కోసం మాత్రమే అలా చేస్తాడు. అనగా ఇంకా ఇంకా కృప చూపటం కోసమే అలా చేస్తాడు. విమల తల్లి ఒక సందర్భంలో చెప్పిన మాటలు, బలిరాజు సమస్తాన్ని ఇచ్చేశాడు, మొత్తం సామ్రాజ్యాన్ని ఇచ్చాడు. అయినా ప్రభువు మూడవ అడుగుకి చోటు ఎక్కడా అని అడిగాడు.
సమస్తం ఇచ్చేశాను, ఇక నా దగ్గర మిగిలిందేముంది అని అడిగాడు బలి. ఉన్నది, నీ దగ్గర ఉన్నది. నేను నేను అంటున్నావే, ఆ అహంకారం నీ దగ్గర ఉన్నది అని ప్రభువు అనగానే బలి ఆ అహంకరించే తలనే ప్రభుని పాదాల ముందు పెట్టాడు. ప్రభువు ఆయనలో గల అహంకారాన్ని పూర్తిగా నిర్మూలించి తాను శాశ్వతంగా ఆయనకి దాసుడైనాడు. ఇప్పుడు ఆలోచించుదాం. ప్రభునికి మనలో కనబడవలసిన భావం దీనత్వం. మనమెంతో నామం చెయ్యవచ్చును, సత్కార్యాలు చెయ్యవచ్చును. ఎంత చేసినా ఈ దీనత్వాన్ని తదేభ్యంగా అర్పించుకోవాలి. ఎంతటి పాపికైనా పరమాత్ముని దగ్గరకు చేరటానికి, క్షమార్హత పొందటానికి అవకాశం ఉంది. కానీ అహంకారికి ప్రభుని దగ్గర చేరే అవకాశమే లేదు. హరప్రభువు చెప్తున్నాడు, జీవితంలో ఎప్పుడూ అహంకారులై డంబాలు పలకకండి. విద్యాహంకారము, జన్మ అహంకారము, స్థితి అహంకారము ఇవి భక్తి మార్గాగాములకు అత్యంత భయంకర శత్రువులు. కొద్దిపాటి అహంకారం సైతం పతనానికి దారితీస్తుందనే మాట నిస్సందేహం. హరప్రభు ఒక లేఖలో ఇలా రాశాడు: అత్యంత దీనులై నిత్యానందుని పాదాలపై ఆధారపడండి, కృతార్థులవుతారు, సందేహం లేదు. ఇది ప్రభు బోధ. మనలో గల అహంకారం సర్వం పోవాలి. ఈ అహంకారం చీకటితో లెక్క. అంతులేని ప్రభుని కృపా ప్రకాశాన్ని జారనీయకుండా అడ్డుకొని మన మనస్సులను చీకటితో నింపివేస్తుంది. గదికి ఉన్న తలుపులు కిటికీలు మూసివేస్తే గదిలో వ్యాపించేది చీకటి. మన ఊహలన్నీ అంధకారం వంటి అహంకారంతో కూడుకునే ఉండిపోతాయి. ఆనాటి ద్రౌపది నిండు సభలో చీరని లాగనీయకుండా చెయ్యాలని తన శక్తినంతటినీ ఉపయోగించింది. కానీ అన్ని విధాలుగా ప్రయత్నించి విఫలమై హతురాలై రెండు చేతులు ఎత్తి అత్యంత దీనత్వంతో ఆ దీనబంధువుని పిలుచుకున్నది. రక్షింపబడింది. మూసి ఉన్న తలుపులు కిటికీలు తెరవబడితే ఆ సూర్యనారాయణి ప్రకాశం ధారాళంగా వస్తుంది. అలాగే పరిపూర్ణంగా అహం శూన్యమైన హృదయంతో ప్రభువుని పిలిస్తే ప్రభువు పలికి తీరుతాడు.
నామస్మరణ రేయింబవళ్ళు చేయాలి. ఇది ముందు కావలసిన అర్హత. దానితో పాటు ప్రభునిపై ఆధారపడటం రావాలి. కేవలం దీనత్వంతో మాత్రమే ప్రభునికి అర్పణం కాగలుగుతాం. పూర్తి దీనత్వం ఒక్క మారుగా రాదు, నెమ్మది నెమ్మదిగా రావాలి. పుట్టినప్పుడు అంతిమ క్షణంలోనూ అహంకారం ఉండదు. ఈ మధ్యకాలంలోనే వస్తుంది. ఇందుకేనేమో ఒక్కొక్క వ్యక్తికి నా అన్నవారెవ్వరూ లేకుండా, ఏ దిక్కు లేకుండా చేసేస్తాడు ప్రభువు. ఎటూ చూపు తిరిగే స్థితి లేకపోతే కేవలం ఆయన వైపే తిరుగుతుంది. దీనాతి దీనం భావం అప్పుడే వస్తుంది. ఆ భావంతో అర్పణం కావటం జరుగుతుంది. ఇందువల్లనే ప్రభువుకి దీనబంధువు అని పేరు వచ్చింది. దీనులకు ఏకమాత్రపు ఆశ్రయం ప్రభువు. ఈ ఆశ్రయం కంటే మించిన ఆశ్రయం ఈ జగత్తులోనే లేదు. పైగా ఈ ఆశ్రయంలో లభించే సుఖశాంతులు ఇంకా ఎక్కడా లభించవు. అందుకే ప్రభువు కుంతిని వరం అడగమనగానే దీనత్వం కావాలని కోరుకుంది. ఇక మనం ఆలోచించుకోవాల్సింది ఏమంటే, దీనులు గొప్ప అదృష్టవంతులు, భాగ్యవంతులు అని. వారికి గల భాగ్యం భగవానుడే. ఇక లేనిదేముంది, లోటు ఏముంది? అంతులేని దైవీ సుఖానందాలు తరగని సంపదలై అందుతాయి. అందుకే మహాత్ములు ఈ లోక సంబంధమైన భోగభాగ్యాలను తుచ్చంగా చూస్తారు. వారు అనుభవించే ఆనందమే వేరు. అహర్నిశలు ప్రభు చింతనని, దీనత్వాన్ని వారు ఎన్నటికీ వదలరు. మనకు నేర్పటానికి ప్రభువు స్వయంగా దీనత్వాన్ని చూపుతూ ఉన్నాడు. పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు రాశారు, నీ దీనత్వమునకు పర్వతములు నీరగుచుండెగదోయి అని. అది మనకు ఆదర్శము. లేక మనలో గల అహంకారాన్ని మనమే పోగొట్టుకోలేకపోతే ఇదే వేడుకుందాం. నాలో గల ఈ దుష్ట అహంకారాన్ని పోగొట్టి నీకు తగిన విధంగా తయారు చేసుకో ప్రభు. నీకనుగుణముగా నడచు విధమ్ముల నేరుపరాదయతో అని ప్రార్థిద్దాం. లోకంలో జీవించి ఉన్నంత వరకు ప్రభుని చూచుకుంటూ ఆ దీనబంధు ఆశ్రయంలో జీవిద్దాం. చివరికి హాయిగా చల్లని తండ్రి ఒడిలోకి చేరిపోదాం. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జై.